I P L twenty twenty four season ముగిసిన అనంతరం మహాసమరం మొదలు కానుంది. అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ కు ఆతిథ్యం ఇవ్వనుంది. జూన్ రెండున మొదలు కానున్న ఈ మెగా టోర్నీ అదే నెల ఇరవై తొమ్మిదిన ముగుస్తోంది. అయితే ఈ ప్రపంచ కప్ కు ఎంపికవనున్న భారత జట్టుపై అభిమానులతో పాటు మాజీ క్రికెటర్లలో ఉత్కంఠ మొదలైంది. తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ప్రపంచ కప్ జట్టును ఇర్ఫాన్ పఠాన్, అంబటి రాయుడు ఇప్పటికే ఎంపిక చేశారు. డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ మరో ముందడుగు వేసి టీ ట్వంటీ వరల్డ్ కప్ లో బరిలోకి దిగే భారత తుది జట్టును కూడా ప్రకటించాడు. స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు సెహ్వాగ్ జట్టులో చోటు కల్పించలేదు. ఫామ్ కోల్పోయిన హార్దిక్ కు మొండి చేయి చూపించాడు. ఇటీవల ముంబై ఇండియన్స్ పై ఐదు వికెట్లతో సంచలన ప్రదర్శన చేసిన రాజస్థాన్ రాయల్స్ ఫాస్ట్ బౌలర్ సందీప్ శర్మకు వీరు అవకాశం ఇచ్చాడు. రోహిత్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించే బాధ్యతలను సెహ్వాగ్ యశస్వి జైస్వాల్ కు ఇచ్చాడు. మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ ను పక్కన పెట్టాడు. వన్ డౌన్ లో విరాట్ కోహ్లీని కొనసాగించాడు. స్టార్ క్రికెటర్ విరాట్ ను అదే స్థానంలో కొనసాగించాలని అన్నాడు. నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్ కు ఛాన్స్ ఇచ్చాడు. సర్జరీ తర్వాత సూర్య మునుపటిలా ఫామ్ లో లేనప్పటికీ సూర్యపై నమ్మకం ఉంచాడు. ఐదో స్థానంలో వికెట్ కీపర్ రిషబ్ పంత్ ను సెలెక్ట్ చేశాడు. దీంతో వికెట్ కీపర్ రేసులో ఉన్న సంజు శాంసన్, కేఎల్ రాహుల్, దినేష్ కార్తీక్ కు సెహ్వాగ్ పరోక్షంగా చేదు వార్త చెప్పాడు. ఆరో స్థానంలో ఇద్దరిలో ఒకరికి అవకాశం ఇవ్వాలని రెండు పేర్లు సూచించాడు. రింకు సింగ్, శివం దుబేలో ఒకరిని ఎంచుకోవాలని చెప్పాడు. పేసర్లుగా బుమ్రా, సిరాజ్, సందీప్ శర్మ, అలాగే స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజాను ఎంపిక చేశాడు.